ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అండ్ మన అలీ గారికి మన డైరెక్టర్స్ వచ్చే మన చీఫ్ గెస్ట్ మనోజ్ గారికి మీ అందరికీ అండ్ ఆడియన్స్ అంటే కొంచెం మీరు ఏమన్నా మాకు ఎనర్జీ ఇస్తే కొంచెం మాట్లాడతాం మనకొలో పడిపోయానా నువ్వు ఓకే సో ఈ ఫిలిం ఈ ఫిలిం గురించి మాట్లాడే ముందు నా గురించి ఒక నిమిషం నా యూట్యూబ్ అంటే నేను ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్నండి ఒక రెండు నిమిషాలు మాట్లాడవచ్చా పర్లేదా రెడీ అయిపోయారా పర్లేదు యా నేను నా జర్నీ స్టార్ట్ చేసింది నేను టిక్ టాక్ నుంచి అండి టిక్ టాక్ వీడియోస్ చేస్తూ నేను నా జర్నీని స్టార్ట్ చేశాను అండ్ నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ వచ్చింది ఆ రీల్స్లో కూడా నేను కంటెంట్ క్రియేషన్ని స్టార్ట్ చేశాను దాని తర్వాత మీ అందరూ బ్లెస్ చేయడం మనకులపోడు అనే కాన్సెప్ట్ని హిట్ చేయడం వల్ల నేను ఇక్కడ ఉన్నాను ఇప్పుడు ఈ సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద నేను కనబడబోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి మనకులపళ్ళకి మనకుల అమ్మ కానీ మనకులపు అమ్మాయికి అందరికీ చాలా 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 థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ నేను ఆ జర్నీలో నేను చాలా ఫేస్ అయ్యాను అంటే టిక్ టాక్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు ఒక సైడ్ క్యారెక్టర్ ఒక కమిడియన్ రోల్ ఒక మంచి ఫ్రెండ్ రోల్ చేస్తున్నాను చాలా ఫేస్ అయ్యాను నేను బట్ నాకు సీరియస్లీ సుహాస్ అన్న నేను మచిలీపట్నం వచ్చినప్పుడు నేను మచిలీపట్నంలో కలిసాను అప్పటికీ సుహాస్ అన్న హీరో అవ్వలేదు నార్మల్ ఒక ఆర్టిస్ట్ నాలాగే సైడ్ క్యారెక్టర్ చేసే చేస్తున్నారు అప్పుడు నేను అడిగాను ఆయన అన్న ఏంటి ఇండస్ట్రీ ఎలా ఉంటుందన్నా ఏమన్నా తగ్గిస్తారా లేకపోతే ఏమన్నా చేస్తారా ఏంటంటే ఒకటే చెప్పాడు సుహాస్ అన్న తమ్ముడు కంటెంట్ ఉంటే చాలు నువ్వు ఇండస్ట్రీలో నిలబడతావు ఇండస్ట్రీలో వెళ్తావు అని చెప్పాడు సో నేను సుహాస్ అన్న ఫిలిం మన కలర్ ఫోటో చూసాక నాకు చెప్పింది కాదు చెప్పింది ఆయన చేసి చూపించాడు అనిపించింది రియలీ హ్యాట్స్ ఆఫ్ హ్యాట్స్ ఆఫ్ టు యూ అన్న ఒకటి మాత్రం నేను చెప్తానండి నేను ఒక యూట్యూబర్గా నేను రోజుకి ఎన్నో నెగిటివ్ కామెంట్స్ చూస్తూ ఉంటా తిడతారు అమ్మల్ని తిడతారు అక్కల్ని తిడతారు బట్ ఎలా అంటే చాలా హట్టింగ్గా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు అరే ఎందుకు వచ్చాము అనిపిస్తుంది బట్ సుహాసన్ అని చూస్తే ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా సరే ఇదివరకు ఉండేదేమో అండి నాకు తెలియదు నేను ఇండస్ట్రీలో అంత పెద్ద వ్యక్తినేం కాదు నేను ఇప్పుడిప్పుడే వస్తున్నా గారు నేను చాలా జర్లోని ఇలా మాట్లాడచ్చు మాట్లాడకూడదు నాకు తెలియదు ఐఎం సారీ ఎవరైనా హర్ట్ అయితే అంటే ఇండస్ట్రీకి రావాలంటే హైట్గా ఉండాలి లేకపోతే మంచి ఫిజిక్ ఉండాలి మంచి పర్సనాలిటీ ఉండాలి మంచి బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని చాలామంది చెప్తారు బట్ సుహాస్ అన్న యూ ప్రూవ్ ఇట్ రాంగ్ మన గులాబ్ జామున్లో దమ్ముంటే ఇండస్ట్రీని ఆలొచ్చు అనే దానికి నువ్వు నిజంగా అది హ్యాట్స్ ఆఫ్ డ్యూ అన్న హ్యాట్స్ ఆఫ్ ట్యూ ఇప్పుడు చెప్పడం కొట్టచ్చండి సో థ్యాంక్ యూ సో మచ్ ఈ ఛాన్స్ ఇచ్చినందుకు అండ్ మా డైరెక్షన్ టీమ్ మా డైరెక్టర్ గారు మెయిన్ మా రామన్న నేను నన్ను నమ్మి ఈ సినిమాలో మంచి ఫుల్ లెంత్ రోల్ ఇచ్చామన్నా పర్లేదండి కొంచెం మాట్లాడొచ్చి వెళ్ళిపోవచ్చు అండ్ సిగ్గేస్తుంది సార్ కొంచెం యా రామన్న థ్యాంక్ యూ సో మచ్ రామన్న నాకు మంచి ఛాన్స్ ఇచ్చావు ఈ సినిమాతో నాకు మంచి బ్రేక్ రావాలని నేను కోరుకున్నా అండ్ మా బ్యూటిఫుల్ హీరోయిన్ మాల్వికా మనోజ్ గారికి మీకు మేము పెద్ద ఫ్యాన్స్ అండి జో సినిమా చూసి ఈ సినిమా చూసి మీకు ఇంకా పెద్ద ఫ్యాన్స్ రావాలి మీరు కుర్రోళ్ళ గుండెల్లో నిద్రపోవాలని కోరుకుంటున్నాను అంటే ఒక ఒక నైట్ కాదండి మీరు నిద్రపోవాల్సింది ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పొడుగు మా కుర్రోళ్ల గుండెల్లో అంత మంచి పర్ఫార్మెన్స్ చేశారు ఆఫ్ స్క్రీన్ ఏమో ఏమో ఏదో అనుకున్నాను కానీ ఆన్ స్క్రీన్ చూసినప్పుడు దెమ్మ తిరిగిపోయింది మేడం సూపర్ అండ్ మన ఎడి చెప్తారండి ఆగనే మా ఎడిటర్ గారు మా డిఓపి మణికందన్ అన్న మా రదన్ గారు బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చారు అందరూ చాలా కష్టపడ్డారండి సుహాస్ అన్న చేసే సినిమాల్లో దమ్ము ఉంటుందండి దమ్ము లేని వాళ్ళు చాలా చేస్తున్నారు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు బట్ దమ్మున్న సినిమాని దమ్మున్న సుహాజన్ లాంటి మనుషుల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు చేయబోతున్నందుకు మా ఓబామా యోరామా సినిమా మీరందరూ థియేటర్కి వెళ్ళి దాన్ని చూసి సుహాసన్నకి మాకు మా లాంటి చిన్న ఆర్టిస్టులు అందరికీ కూడా మీరు లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నంత లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బోర్గోట్ ఇజండే సారీ